శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ప్రేక్షక దేవుళ్లకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీనరాశి వారికి ఒక శనిగ్రహం, రాహుగ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల మిగతా గ్రహాలు ఎంత బలమైన ఫలితాలు ఇచ్చినప్పుడు కూడా జాతకుడు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల, ఇతరుల యొక్క ఒత్తిడి జాతకుడి మీద ఎక్కువగా ఉండడం వల్ల తన సమస్యల నుంచి బయటపడలేకపోతూ ఉంటాడు. తనకి ఇష్టం లేకపోయినా చాలా విషయాలు, చాలా పనులు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. అవి తప్పైనా ఒప్పైనా సరే తన చేతిలో ఏమి ఉండదు. జాతకుడు ఇతరుల ఆధీనం ప్రకారం ఇతరులు నడిపించిన విధంగా నడుచుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఒక విధంగా ఖర్చులు పెరుగుతున్నాయి, కుటుంబ సమస్యలు ఎక్కువవుతున్నాయి, అలాగే అనుకోని చికాకులు ఎదుర్కోవడం జరుగుతుంది. సో ఇవన్నీ జాతకుడికి ఉండగా టెంపరీగా కొన్ని గ్రహాలు జాతకుడికి శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఈ నెలలో అనుకూలించే అవకాశం ఉంది. సరే, గురువు బలం ఎటు ఉండనే ఉంది ధనస్థానంలో. దానివల్ల కుటుంబం యొక్క సభ్యుల సహకారం, వారి యొక్క అభివృద్ధి జాతకుడికి అనుకూలంగా ఉంటుంది. ధనాధిపతిగా ఉన్నటువంటి కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు. అంటే దశమ ధనాధిపతుల పరివర్తన అన్నది ఏంటంటే జాతకుడికి ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు ఇస్తారన్నమాట. అంటే వృత్తిలో ఇతరుల యొక్క ఒత్తిడి నుంచి టెంపరీగా బయటపడి సొంత నిర్ణయాలు తీర్చుకొని తను అనుకున్న విధంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మరి కుజుడు ధనస్థానంలో ఉండడం వలన కుటుంబ సమస్యలు పరిష్కరించడం, కొంత యథార్థంగా ఉన్నదన్నట్టు మాట్లాడటం, కుటుంబ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అంటే ఈ రెండు, ఈ కుజుడు గురువు ఈ మీనరాశి వారికి మిత్రగ్రహాలు. అంటే ఎక్స్చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే గురువు ధనుసులో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో ఆ ఫలితం ఇస్తాడు, కుజుడు ధనస్థానంలో అంటే స్వక్షేత్రంలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో ఆ ఫలితం ఇస్తాడు. ఈ రెండు కూడా వృత్తిలో విజయాన్ని, సక్సెస్ని, ఆర్థిక విషయాన్ని, ఆర్థిక పరంగా ఉన్న సమస్యల్ని అధిగమించే విధంగా ధన సహకారం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ బుధుడు మరి కుజుడు, అలాగే రవి రవి దశమ స్థానంలో ఉండడం, కుజుడు దశమ స్థానంలో ఉండడం జాతకం దిగ్బలం పొందుతుంది అన్నమాట. అంటే రెండు గ్రహాలు కూడా దశమ స్థానంలో చాలా బలం పొందుతాయి, దిగ్బలం పొందుతాయి, రవి ప్లస్ కుజుడు కూడా. అంటే వృత్తిలో ప్రమోషన్ లాంటివి ఏమైనా ఉంటే అవి రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి బట్టి ఉన్న ప్రమోషను చేదాకా రాకుండా మధ్యలో ఆగిపోయే సూచనలు కూడా ఉంటాయి. అంటే కొద్ది గట్టి ప్రయత్నం చేస్తే తప్ప వచ్చిన ఫలితం మీ చేయిదాకా రాదు, మధ్యలో ఆగిపోవడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా రెండు అగ్నితత్వ గ్రహాలు దశమ స్థానంలో ఉంటూ జాతకుడికి మరి కంపల్సరిగా అభివృద్ధి ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి కాక తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఇక శుక్రుడు భాగ్యస్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీల యొక్క ఉన్నతి స్థితి ఈ సమయంలో బాగుంటుంది. అలాగే మగవాడికైతే మరి మంచి నేమున్నటువంటి స్త్రీలు సహకరించడం, వాళ్ళ వల్ల మీ గౌరవం పెరగడం, లేదా వాళ్ళ నుంచి మీ కష్టాలు బయటపడడం. అంటే స్త్రీల సహకారంతో మీ సమస్యల నుంచి బయటపడతారు. అది సిస్టరా, వదినగారా, తల్లా, అత్తగారా, ఎవరో ఒకరు మరి అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు సహకరించి మీ సమస్యల నుంచి బయటపడేస్తారు. అదే స్త్రీలకైతే ఉద్యోగ అవకాశాలు, మరి అలాగే వాళ్ళకి మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, అలాగే ఏదో ఒక వృత్తిలో మంచి సక్సెస్ సాధించడం, ఇవన్నీ కూడా స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. అంటే జాతకంలో స్త్రీలకి శుక్రుడు బలంగా ఉండాలి. గోచారంలో శుక్రుడు మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అదే అబ్బాయిలుగా అనుకోండి, గురు బలం చాలా బాగుండాలి. సో ఈ విధంగా శుక్రుడు బలంగా ఉండడం వల్ల స్త్రీలకు అనుకూలంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ జనవరి పదిహేను తర్వాత రవి లాభస్థానంలోకి వస్తాడనమాట. అంటే షష్టాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల కంపల్సరీగా అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ఆగిపోయిన ప్రమోషన్ చేతికి వస్తుంది. అలాగే బంధువుల విషయంలో, పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే అందరూ సహకరిస్తూ ఉంటారు. అంటే రవి పదకొండో స్థానంలో ఉంటే జాతకంలో ఉన్నటువంటి అన్ని దోషాలు సాల్వ్ చేస్తాడు. రవి పదకొండు అంటే మనకి ఇచ్చే స్థానంలోకి ఏదన్నా ఒక బహుమత లేదంటే ధనమా ఏదన్నా పదకొండో స్థానంలోకి రవిగ్రహం వస్తే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలంతా కూడా సహకరించాలన్నమాట. అంటే ఇది ఫోటోగ్రాఫ్ లాగా రవి ఒక ఒక మినిస్టర్, ఒక ఎమ్మెల్యే, లేదంటే ఒక చీఫ్ మినిస్టర్ ఒక భావంలోకి వచ్చినప్పుడు ఆ ఒక రాశిలోకి ఒక వచ్చినప్పుడు మిగతా గ్రహాలన్నీ కూడా కంపల్సరీగా సహకరించాలి. రవి పదకొండులో రావడం వల్ల అన్ని గ్రహాలు కూడా మీకు జనవరి పదిహేను తర్వాత సహకరిస్తాయి. అటు శని కూడా సహకరించవలసిందే, రాహు సహకరించవలసిందే, శుక్రుడు, అన్ని గ్రహాలు సహకరిస్తాయి. కాబట్టి టెంపరీగా మీకు జనవరి పదిహేను టు మళ్ళీ ఫిబ్రవరి పదిహేను దాకా కూడా అటు ప్రభుత్వ పనులు సకాలంలో జరుగుతాయి, కుటుంబ సభ్యులు సహకరిస్తారు, ఏ పని చేపట్టినా విజయవంతంగా ఉంటుంది. మొత్తం మీద ఒక గోల్డెన్ పీరియడ్ లాగా మీకు ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా రవి బలంతో, రవి అనుగ్రహంతో అన్ని రకాల సమస్యల్ని అధిగమిస్తారు జనవరి పదిహేను తర్వాత. అయితే శుక్రుడు జనవరి పంతొమ్మిది తర్వాత దశమ స్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా తృతీయ అష్టమాధిపతి దశమంలోకి వచ్చినప్పుడు వృత్తిలో అనుకోకుండా మార్పులు రావడం కానీ, వృత్తిలో చేంజెస్ రావడం కానీ, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి పైన దశమాధిపతి గురువు దృష్టి కూడా ఉండడం వలన ఉద్యోగంలో సమస్యలు అయితే రావు, కానీ కొంత అనుకూలమైన ఫలితాలే పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉన్నాయి. అయితే రాహు కంపల్సరీగా జాతకుడిని డైవర్ట్ చేస్తూ ఉంటాడు, అక్రమ మార్గాల వైపు నడిచే విధంగా చేస్తుంటాడు, బ్రెయిన్ అంతా పొల్యూషన్ అవుతూ ఉంటుంది, వ్యసనాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది, సులభంగా ధనం సంపాదించామనుకుంటుంటాడు, ఏదో ఒక ఒక విధంగా అసహనానికి తప్పు చేసిన వాళ్ళకి ఫీల్ అవుతూ ఉంటాడు. సో అవి బయటపడాలంటే కంపల్సరీగా ఈ జాతకుడు అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయ దర్శనం, వీలైతే లలితా సహస్రనామం కానీ, దుర్గా అష్టోత్తరం కానీ, కనకధార అష్టోత్తరం కానీ చదువుకోవడం, ఇంటి దగ్గర లేదంటే దేవాలయంలోనూ ప్రతినిత్యం పూజ చేసుకోవడం, వీలైతే ఒక రుద్రాక్ష, అది ఎన్ని ముఖాలైనా పర్లేదు, దొరికితే అష్టముఖి లేదంటే ఐదు ముఖాలైనా రుద్రాక్షమాల ధరించడం, ఒక స్ఫటికమాల ధరించడం వల్ల జాతకుడికి ఇటువంటి ఇతర సమస్యల నుంచి, ఏదైనా అనుకోని ఇబ్బందుల నుంచి జాతకుడు బయటపడే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా కొద్దిగా సాంప్రదాయంగా, ధర్మబద్ధంగా, నియమంగా వ్యవహరిస్తేనే ఇందాక మనం అనుకున్న విధంగా మీనరాశి వారు కంపల్సరిగా దైవ బలం పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ జనవరి నెల ప్రారంభం చాలా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే రాశిలోనే శుక్రుడు ఉండగా మరి మాసం ప్రారంభమైంది. నిజంగా నూతన సంవత్సర వేడుకలు కానీ దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, ఇవన్నీ సంపూర్ణంగా ఈ వృశ్చిక రాశి వారికి అనుభవంలోకి రావడం జరుగుతుంది. జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా శుక్రుని యొక్క అనుగ్రహం లేనిదే జాతకుడు ఎటువంటి సౌకర్యాన్ని, సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటాడు. ఈవెన్ వైవాహిక జీవితంలో సంతోషాన్ని, ఆనందం పొందాలన్నా సరే శుక్రుడు మంచి బలవంతుడై ఉండాలి. శుక్రుడు రవితో కంబస్ట్ అయినా, అలాగే పాపగ్రహాలతో కలిసి ఉన్న జాతకుడు సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటాడు. వైవాహిక జీవిత సౌఖ్యాన్ని, సంసార సుఖాన్ని, అలాగే వాహన సౌఖ్యాన్ని, మంచి ఖరీదైన వస్త్రాలు ధరించాలన్నా, ఈవెన్ మామూలు వస్త్రాలు శుభ్రమైన ధరించాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటువంటి శుక్రుడు జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు రాశి అందే సంచరిస్తున్నాడు కాబట్టి ఈ నెల ప్రారంభం నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మరి వ్యక్తిగతంగా జాతకుడు ఖరీదైన వాహనాల్లో ప్రయాణించడం, ఇష్టమైన వారిని ప్రియమైన వారిని కలుసుకోవడం, అలాగే వివాహ సంబంధించిన విషయాలు చర్చించుకోవడం, శుభకార్యాల్లో పాల్గొనడం, శుభవార్తలు వినడం జరుగుతుంది. సో స్త్రీలకైతే స్త్రీలకు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు, ఎందుకంటే శుక్రుడు శని యొక్క నక్షత్రం అనురాధ మీద అలాగే జ్యేష్ఠ నక్షత్రం మీద సంచరించే సమయంలో స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. అందువలన స్త్రీలకి ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు ఫలించడం జరిగే అవకాశం ఉంది. ఇక పంతొమ్మిదో తారీఖు జనవరి తర్వాత ధనస్థానంలోకి వస్తూ అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాధిపతి కుజుడితో కలిసి ఉండడం అన్నది కుటుంబంలో శుభకార్యాలు జరగడం, అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం పాటుపడడం, కుటుంబ సభ్యుల అవసరాలకు తగు విధంగా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా పంతొమ్మిది తర్వాత అద్భుతమైన ధనయోగం జనరేట్ అవుతుంది. ఆల్రెడీ లాభాధిపతి బుధుడు మరి ధనస్థానంలో సంచరిస్తూ అష్టమాధిపతి కూడా అవటం వల్ల ఆకస్మిక ధనలాభం, దూరపు బంధువుల నుంచి, దూర ప్రాంతంలో వర్క్ చేస్తున్నటువంటి మీ సంతానం దగ్గర నుంచి కుటుంబ అవసరాలకు ధనం సమకూరుతుంది. కుటుంబంలో జరగవలసినటువంటి శుభకార్యాలు కానీ, పుణ్య కార్యక్రమాలు, పూజ పునస్కారాలు, ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ అటువంటి జరపడం కానీ జరుగుతుంది. మరి దశమాధిపతి రవి ఇంచుమించుగా పదిహేనో తారీఖు జనవరి వరకు ధనస్థానంలో ఉంటూ ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం, అలాగే ప్రభుత్వ ధనం మీకు లభిస్తూ ఉంటుంది. మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే అటు ఇటుగా ఈ జనవరి నెలలో నాలుగు గ్రహాలు అంటే ఈ శుక్రుడు, కుజుడు, బుధుడు, రవి, అంటే ఇవన్నీ కూడా అతి తొందరగా ప్రయాణించే గ్రహాలు. ఏదైనా ధనస్థానంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు అది శుభగ్రహం అయి తొందరగా భ్రమించే గ్రహం అయితే శుక్రుడు కానీ బుధుడు అయితే ధనాన్ని వెంటనే ఇస్తారు. ఎందుకంటే అక్కడ ఇరవై ఐదు రోజులు నెల ఉంటారు ఆ భావంలో, ఆ భావం పని పూర్తి చేసి వెళ్ళిపోతుంటారు. అదే రాహు కానీ కేతువు కానీ శని కానీ గురువు వచ్చినప్పుడు ఇంచుమించుగా సంవత్సరం నుంచి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు కాబట్టి చాలా లేట్గా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అదే శుక్రుడో బుధుడో రవి కుజుడో అయితే ఫలితాన్ని తొందరగా ఇవ్వడం జరుగుతుంది. చంద్రుడు అయితే మరీ తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఈ నాలుగు గ్రహాలు కంపల్సరీగా ఈ నెలలో అటు ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ సమస్యల నుంచి విముక్తి, శుభకార్యాలు ఇవన్నీ కూడా కలిగించే అవకాశం ఉంది జాతకుడికి. ఇక అర్ధాష్టమ శని కొంతవరకు ఈ రాశి వారికి జరుగుతున్నప్పుడు కూడా మరి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం, కుటుంబంలో శుభకార్యాలు, శుభవార్తలు ఇవన్నీ కూడా టెంపరీగా పెద్ద ఇబ్బంది శని భగవాన్ పెట్టే అవకాశం లేదు. బట్ అయినప్పుడు కూడా మనసుకి కష్టం కలిగించే సంఘటనలు జరగడం జరుగుతుంది. సో ఏదైనా మంచి అన్నా చెడన్నా మనిషి కష్టం అన్నది సహజంగా రావడం జరుగుతుంటుంది. అది కొన్ని సందర్భాల్లో అది ఆత్మీయుల నుంచి కూడా రావచ్చు. కాబట్టి మరి ఈ సమయంలో ఆత్మీయుల వల్ల మనసు కష్టపడే సూచనలు ఉన్నాయి. మరి తప్పదు, ఇది ప్రతి వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కాబట్టి తప్పదు. పంచమంలో రాహు కాబట్టి ఆరోగ్య సంబంధించిన విషయాల్లో అంటే స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు కానీ, పంటికి సంబంధించినవి కానీ, అంటే మొత్తం మీద ఈఎన్టీ అనుకుందాం, చెవి, కన్ను, పన్ను వీటికి సంబంధించినటువంటి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రాబ్లం వాటి వల్ల రావడం జరుగుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి కూడా రావచ్చు. అయితే ఈ సమయంలో మరి ఇతరుల ధనం కోసం ఆశపడడం కానీ, ఈజీ మనీ కొరకు ఏదైనా షేర్ మార్కెట్, స్పెక్యులేషన్, షేర్లో జోదం అలాంటివి పాల్గొనడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మరి జనవరి నెలలో అతి ముఖ్యమైనటువంటి సంక్రాంతిలో ఎక్కువ మందికి ఈ బెట్టింగ్లు, జోదాలు, గేమ్స్ ఆడటం అలవాటు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రాశివారు మరి ధనాన్ని జోదంలో పోగొట్టుకునే యోగం ఉంది కాబట్టి మిగతా విషయాల మీద పర్వాలేదు, కానీ జోదం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంచుమించుగా నష్టపోవడం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే కేతువు లాభస్థానంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దైవ సంబంధించిన కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఏదైనా ఒక ఆధ్యాత్మిక గురువు ద్వారా మంచి విషయాలు తెలుసుకోవడం, మీ జీవితానికి అభివృద్ధికరమైన విషయాలు తెలుసుకొని వారి యొక్క సలహాలు, సంప్రదింపులతో ముందుకు వెళ్ళడం వల్ల జీవితం ఒక మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి గురువుని ఆశ్రయించి మరి రాబోయే సంక్రాంతి సమయంలో మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈ జోదం, వ్యసనాలు, క్లబ్బులు, బార్లు వాటి జోలికెళ్ళి మరి మీకు వచ్చినటువంటి ధనాన్ని పోగొట్టుకోవద్దు, నేమ్ అండ్ ఫేమ్ని పోగొట్టుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరిస్తే కంపల్సరిగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి వృశ్చిక రాశి వారి జాతకం పూర్తిగా మారే అవకాశం ఉంది. స్వస్తి.